శ్రావ్య నందుల రిసెప్షన్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు గౌతమ్ వాళ్ళ బామ్మ కావాలనే అహల్యను టార్చర్ చేస్తూ తనను ఒక పని మనిషిలాగా ట్రీట్ చేస్తూ వచ్చిన గెస్ట్లందరికీ కూడా జ్యూస్ ఇవ్వమని చెబుతూ ఉంటుంది. అప్పుడు అహల్య అందరికీ జ్యూస్ ఇస్తూ ఉండగా అనుకోకుండా కాలు స్లిప్ అవ్వడంతో తన చేతిలో ఉన్న జ్యూస్ వచ్చిన గెస్ట్ల మీద పడిపోతుంది. ఇక దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన భానుమతి అహల్య చెంప పగలగొడుతుంది. నేను గెస్ట్లకు జ్యూస్ ఇవ్వమని చెప్పాను, వాళ్ళ మీద ఆ జ్యూస్ పడేసి అవమానించమని చెప్పలేదు అని భానుమతి మండిపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి గౌతమ్ వస్తాడు. ఏమైందండి అని చెప్పి అహల్యను అడుగుతుంటే అహల్య మౌనంగా ఉండిపోతుంది. అప్పుడు భానుమతి వచ్చిన గెస్ట్లకు జ్యూస్ ఇవ్వమని చెప్తుంటే వయ్యారాలు వలకబోస్తుంది అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. అయినా నువ్వు జ్యూస్ ఇవ్వమని తనకెందుకు చెప్పావు బామ్మ అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అయినా మీరు రెడీ అవ్వకుండా ఇంకా ఇలాగే ఉన్నారేంటి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే నేనెందుకు రెడీ అవ్వాలండి అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. దాంతో గౌతమ్, ఎందుకేంటండి మీరు శ్రావ్యకు వదిన, ఈ ఇంటి కోడలు, నా భార్య, మీరు రెడీ అవ్వకపోతే ఎలా, త్వరగా వెళ్ళి రెడీ అయ్యి రండి అని చెప్పి గౌతమ్ అహల్యకు చెబుతూ ఉంటే ఇదంతా చూస్తున్న అహల్య మామయ్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అహల్య లోపలికి వెళ్ళి రెడీ అయ్యి గౌతమ్ తన మీద చూపిస్తున్న ప్రేమ తలుచుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోవైపు గౌతమ్ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందన్న విషయం తెలుసుకున్న బుల్లబ్బాయి ఆ ఫంక్షన్లో అహల్యను ఎత్తుకుపోవాలని చెప్పి మారువేషంలో తన మనుషులతో కలిసి ఫంక్షన్కి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.